ఒక మ్యాడ్ ఫిలో లాగా వాళ్ళని తయారు చేసి వాళ్ళ పాపం గంజాయి తాగుతున్నారు, ఎవరో ఒకళ్ళు ఏదో మందు తాగుంటారు.
ప్రస్తుతం మనం ఇక్కడ భీమిలి నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడి నుంచే ysrcp పార్టీ ఎన్నికల శంఖారావాన్ని అయితే పూరించింది. ఇదే నియోజకవర్గంలో ప్రస్తుతం ఎన్నికల శంఖారావం మీద ఇక్కడ janasena party నాయకులు ఏమనుకుంటున్నారో, ప్రస్తుతం బివి కృష్ణయ్య గారు ఉన్నారు, janasena party సీనియర్ నాయకులు. నమస్కారం సార్.
నమస్తే బాబు. నా పేరు BV Krishnaiah, Janasena party Visakha rural general సెక్రటరీని. గవర్నమెంట్ మెజారిటీగా వారు పరిపాలిస్తూ ప్రతిపక్ష నాయకులకి ఇలా చేయండి అనేసి ఆయన చెప్పారంటారు. చెప్పకపోతే ఆయన స్టేజీ పక్కన అలా చేయరు. పోలీసు వాళ్ళు ఊరికనే మనం ఏదైనా గుడ్డ పట్టుకెళ్తుంటేనే రోడ్డు మీద నువ్వేమన్నా ఆ గుడ్డే ఏమన్నా గవర్నమెంట్ అనుకుని కాల్ చేస్తారేమో అనుకుని పట్టుకుని వెళ్ళిపోయి అరెస్ట్ చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో అక్కడ ప్రతిపక్ష నాయకుల్ని ఆ రకంగా కించపరిచి ఒక మ్యాడ్ ఫిలో లాగా వాళ్ళని తయారు చేసి ఇగో ఇలా చేయండి అనేటువంటిది నేర్పేటువంటి విధానం మరి ఎవరికైతే ఉగ్రవాదులకి తరఫీదు ఇస్తారో పబ్లిక్గా, వాళ్ళైతే సీక్రెట్గా ఇస్తున్నారు, ఈయనైతే పబ్లిక్గానే కొన్ని వేల మంది జనం వాళ్ళు అనుకునే భావంలో కనుకైతే నేనైతే వేలు అన్నాను, వాళ్ళైతే లక్షలు అన్నారు. మీరు అన్నట్టుగా లక్షలాది మంది జనం ముందల ప్రతిపక్ష నాయకుల్ని ఇలా చేయండి అనుకుని చేయటం ఏమి ధర్మం అండి, ఏమి న్యాయం అండి? వాళ్ళ పాపం గంజాయి తాగుతున్నారు, ఎవరో ఒకళ్ళు ఏదో మందు తాగుంటారు, వాళ్ళకా తెలీదు, ఆ రకంగా చేస్తారు. వాళ్ళకా పనులు లేవు, వాళ్ళగా కాదు పనులు. ఇక్కడ ఉండే ఈ రాష్ట్రంలో యువత ఎవరికి కూడా చదివిన వాడికి ఉద్యోగాలు లేవు. లేకపోవడం వల్ల అందరూ గంజాయిలు తాగుతున్నారు, పిచ్చి మందు తాగుతున్నారు. వాళ్ళు మైండ్ పని చేయట్లేదు వాళ్ళు ఎవరికి కూడాను. మొదట బాగానే ఉన్నాం, బాగానే పని చేస్తుంది, హుషారు కదా ఉందనుకుంటున్నారు. అరగంట అయిన తర్వాత వాడి బుర్రలు పని చేయట్లేదు. రకరకాలైనటువంటి అత్యాచారాలు చేస్తున్నారు ఈ రాష్ట్రంలో. ఆ దౌర్భాగ్యమైనటువంటి స్థితి పెరిగింది.
చివరగా మీరు జిల్లా స్థాయి నాయకత్వంలో ఉన్నారు కాబట్టి ఈ క్వశ్చన్ మీకే అడుగుతున్నాను. ఎందుకంటే janasena party Visakha జిల్లాలో ఎన్ని సీట్లు పోటీ చేస్తుంది అని మీరు పర్సనల్గా అనుకుంటున్నారు? మీ పార్టీ నుంచి ఎన్ని సీట్లు పోటీ చేసే సంకేతాలు ఇప్పటి వరకు వెలువడ్డాయి?
ఒకటి మట్టిగా డెఫినెట్ నాన్న, నిజం చెప్పాలి అని అనుకుంటే pawan kalyan గారి మీద మాకు ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉంది. కార్యకర్తలము ఆయన ఏం చేసినా ప్రజల మంచి, కార్యకర్తల మంచి చూస్తాడు. ముందు ప్రజల మంచి ఆయన చూసేది, ప్రజలకు ఏది మంచి అది చేయాలి, ఎలా ఉంటే మంచిది అలా చేయాలి అనేటువంటి దృక్పథంతో ఉన్నాడు. అయినప్పటికీ కార్యకర్తల మనోభావాలను ఆయన దెబ్బతీయడు. కార్యకర్తల మనసుల్లో ఏవైతే ఉందో ఆ యొక్క రీచ్ అవటానికే ఆయన ప్రయత్నం చేస్తాడు. చర్చలు జరుగుతున్నాయి.
ఈ రోజు కూడా మనం మీతో, నేను మీ మిత్రులారా మీతో మాట్లాడే సమయాన్ని కూడా చర్చిల్లో వారు ఉన్నారు. కొద్ది సమయంలో బయటకు వస్తారు. ఇవాళ అనౌన్స్ చేయొచ్చు, లేదా మరొక 2-3 రోజులు అనౌన్స్ చేయొచ్చు. ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు తీసుకునేటువంటి నిర్ణయం కార్యకర్తల అందరికీను ప్రజలందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉంటుంది. ఈ కలయిక, ఈ కూటమి కలయిక ప్రజల అభిప్రాయం ప్రకారమే ఆయన వారితో కలవడం జరిగింది. రాష్ట్ర బాగు కోసం, రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఆయన కలిశారు.
ఇప్పుడు tdp janasena party పొత్తులో భాగంగా janasena party పోటీ చేసే ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో అక్కడ ఉండే టీడీపీ కేడర్ కానీ అక్కడ ఉండే స్థానిక నాయకత్వం కానీ పూర్తి స్థాయిలో మద్దతు అందజేస్తుందని మీరు భావిస్తున్నారు?
ఇది సక్సెస్ఫుల్గా జరుగుద్ది.
మీరు
డెఫినెట్గా 100కి 100% కలిసి పోటీ చేస్తాము. ఒక ఓటు కూడా క్రాస్ అవ్వకోకుండా janasena party ఎక్కడైతే నిలబడిందో నిలబడిన దగ్గర, ఉదాహరణకి భీమిల్లో నిలబడ్డాము మేమే అనుకోండి, డెఫినెట్గా ఏదైతే తెలుగుదేశం ఓటు ఉందో ఒక్క ఓటు కూడా పోనీకోకుండా చంద్రబాబు నాయుడు గారు, వారి రాష్ట్ర నాయకత్వం, వారి జిల్లా నాయకత్వం, వాళ్ళ అసెంబ్లీ నాయకత్వం కూడా, నియోజకవర్గ నాయకత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక ఓటు బీరిపోదు. అలాగే మాకు బలం ఉన్న దగ్గర వాళ్ళకి అవసరం అయి ఉండి ఏ సీట్ అయితే వాళ్ళు పోటీ చేస్తున్నారో తెలుగుదేశం వాళ్ళు, డెఫినెట్గా మేమందరం కూడా నమ్మకం అయింది. ఆ కళ్ళల్లో మాకు కనిపించేది పవన్ కళ్యాణ్ గారు. ఆయన్ని కళ్ళల్లో పెట్టుకుని, ఆయన బుర్రలో పెట్టుకుని, ఆయన మనసులో పెట్టుకుని ఒక్క ఓటు కూడా క్రాస్ అయ్యే సమస్య లేదు, తెలుగుదేశానికే మేము వేస్తామనేసి ఘంటాపథంగా మా కార్యకర్తలకి మహానుభావుడు, మాకు దేవుడు అనేటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుడు లాంటి పవన్ కళ్యాణ్ గారు మాకు దిశానిర్దేశం చేశారు. అలాగే నడుస్తాం.